అంటే సాతాను అననీయ సప్పీరా హృదయాల్ని ప్రేరేపించాడట ప్రేరేపించాడట. అప్పుడు వాళ్ళు ఏమనాలి అసలు? నిజంగా దైవజ్ఞానం కలిగిన వాళ్ళైతే, దేవుని చిత్తాన్ని ఎరిగిన వారైతే వాళ్ళు ఏమనాలి? ఓ సాతాను, ఇది దేవుని సొమ్ము, మేమందరం ఏకమై దేవుని కోసం నమ్మకంగా బ్రతకాలనుకుంటున్నాం, నీ ప్రేరణ మాకు నచ్చలేదు, గెట్ అవుట్ అని చెప్పాలి. అలా చెప్పకుండా ఏదో ఒక దురాశ లోపల పుట్టించేసరికి, ఒక ప్రేరణ కలిగించేసరికి, అవును నిజమే మనం ఎలాగే చేద్దాం అన్నట్టుగా సాతాను ప్రేరణకు లొంగిపోయి వాడి చిత్తాన్ని జరిగిస్తున్నారు. అలా జరిగించడంలో పరిణతి చెందుతూ మొత్తం అమ్మారట, సగం వెల తెచ్చి అపొస్తలుల పాదాల దగ్గర పెట్టారట. అసలు ఎవరు అమ్మమన్నారు మిమ్మల్ని? ఎవరు ఎవరు తెచ్చి వాళ్ళ పాదాల దగ్గర పెట్టమన్నారు? అలాంటి బలవంతాలు ఏం లేవే, కానీ వాళ్ళే అమ్మారు, మంచిది. వేల మొత్తం తెచ్చారు, సంతోషం. దాంట్లో సగం తీసి అపొస్తలుల పాదాల దగ్గర పెట్టడం అనేది ఎందుకు సాతాను ప్రేరణకు లొంగుతున్నారు మీరు? మీరు ఇవ్వకపోయినా ఏం కాదు, కానీ ఇచ్చారు. ఇచ్చేటప్పుడు కంప్లీట్గా ఇవ్వడం మానేసి సగం తెచ్చి ఇవ్వడం ఏంటి? సగం తెచ్చి ఇవ్వడం ఏంటి? అంటే సాతాను ఎలా అయినా సరే మిమ్మల్ని పాడు చేయాలి, ఎలా అయినా సరే మిమ్మల్ని దారి తప్పించాలి అనే ఆలోచన బలంగా కలిగిస్తున్నాడు. వాడి ప్రేరణకు లొంగిపోయారా? ఖచ్చితంగా సాతాను వాడిలా మార్చేసుకుంటుంది మిమ్మల్ని, చివరికి మరణాన్ని నడిపిస్తుంది. ఇదిగో అననీయ సప్పీరా అలాగే చనిపోయారు. పేతురు మాట్లాడుతుండగానే అననీయ చనిపోయాడు. ఆ తర్వాత భార్య వచ్చింది సప్పీరా, ఆమె అలాగే చనిపోయింది. అంటే నా కోసం అబద్ధం ఆడి, ఏంటంట, నా కోసం అబద్ధం ఆడి నన్ను గెలిపించినందుకు గాను నేను వీళ్ళని బ్రతికించుకుంటాను అని సాతాను అంటాడా? అన్నాడు కాక అన్నాడు, నా పని అయిపోయిందిగా చలో అని వెళ్ళిపోతాడు. అంటే అంటే సాతాను కీడు చేయడానికి ఉన్నాడు తప్ప మేలు చేయలేడు అని క్లియర్గా అర్థమవుతుంది. సాతాను ఎవరికి మేలు చేయలేడు, ఇది క్లియర్గా అర్థమైతే ఇది క్లియర్గా అర్థమైతే సాతాను ప్రేరణకు మనం ఎప్పటికీ లొంగిపోము. సాతాను పుట్టిస్తున్న ఆలోచనలు మనం ఏమాత్రం కూడా ఒప్పుకోము. అలా ఒప్పుకున్నందుకు వీళ్ళు ఏమయ్యారు? చనిపోయారు. అలా చనిపోయి.